హలో అండి, నా పేరు అనూష. ఈరోజు మీకు డ్రై నట్స్ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సినవి ఫిఫ్టీ గ్రామ్స్ జీడిపప్పు, ఫిఫ్టీ గ్రామ్స్ పిస్తా పప్పు, ఫైవ్ గ్రామ్స్ elaichi, కొంచెం Saffron, వన్ టీ స్పూన్ పసుపు, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బాదం పప్పు. ఇప్పుడు బాదం పప్పు మీద పొట్టు ఈజీగా ఒలుచుకోవడానికి స్టవ్ మీద వాటర్ పెట్టుకొని వాటర్ పూర్తిగా వేడెక్కిన తర్వాత దానిలోకి బాదం పప్పును వేసుకోవాలి. బాదం పప్పును వేసుకున్న వెంటనే స్టవ్ ఆపేసుకోవాలండి. ఇలా బాదం పప్పుని ఫైవ్ సెకండ్స్లో కలర్ చేంజ్ అయిన వెంటనే నార్మల్ వాటర్లోకి తీసుకోవాలి. ఇలా నార్మల్ వాటర్లోకి తీసుకున్న బాదం పప్పుని ఇలా తీసుకున్న బాదం పప్పుని కొంచెం ప్రెస్ చేస్తే సరిపోయిద్దండి. బాదం పప్పు మీద పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, చాలా ఈజీగా వస్తుంది. ఇలా అయితే ఎక్కువ కష్టపడిన అవసరం లేదు. ఈ మొత్తం బాదం పప్పుని ఫైవ్ మినిట్స్లో తీసేసుకోవచ్చు. ఇలా ఒక ప్లేట్లో టిష్యూ వేసుకొని దానిలోకి బాదం పప్పు మొ మొత్తాన్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న బాదం పప్పుని మంచిగా డ్రై అయ్యే వరకు ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలండి. చూడండి, మంచిగా డ్రై అయిపోయాయి. ఇలా అయిపోయిన డ్రై డ్రై అయిన బాదం పప్పుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలో బాదం పప్పు మొత్తాన్ని వేసుకొని మంచిగా వేగే వరకు వేయించుకోవాలి. చూడండి, మంచిగా దోరగా వేగిపోయాయి. ఇలా దోరగా వేగిపోయిన బాదం పప్పుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తి పూర్తిగా చల్లారే వరకు ఆరబెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు అదే ప్యాన్లో జీడిపప్పు పిస్తా పప్పు రెండింటిని వేసుకొని వీటిని మంచిగా దోరగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిపోయిన జీడిపప్పు పిస్తా పప్పుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారే వరకు చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్, కొంచెం elaichi, కొంచెం Saffron వేసుకొని పూర్తిగా పౌడర్లా పట్టుకోవాలి. ఇలా పూర్తిగా పౌడర్లా పట్టుకున్న షుగర్ పౌడర్లో పసుపును యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు ప్రిజర్వేటివ్గా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు దానిలోకి వేయించి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు, Pista పప్పుల్ని మిక్సీ జార్లోకి తీసుకొని మంచిగా పౌడర్లా అయ్యే వరకు మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, మంచిగా పౌడర్లా అయిపోయింది. ఈ పౌడర్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచినట్లయితే టూ మంత్స్ వరకు నిలువ ఉంటుందండి. పప్పులన్నీ పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ వేసుకోవాలి. లేకపోతే బాదంలో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యి ముద్దగా తయారవుతుందండి. పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీ వేసుకోవాలి. చూడండి, చాలా బాగా పొడి పొడిలాడుతూ పౌడర్ మంచిగా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.